Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినం దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. మనము దేవుణ్ణి అంగీకరించినప్పటి నుంచి మనము జ్ఞాపకం చేసుకుంటే ఆయన మన కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉన్నారు. మనం దేవుణ్ణి ఎరగక మునుపు మన స్థితి వేరే, మన గతి వేరే, మన ఆలోచన వేరే, మన పద్ధతులు వేరే, మనము జీవించిన జీవన విధానము వేరే. కానీ దేవుణ్ణి మనము ఎరిగిన తర్వాత, ఆయన్ని సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత, ఆయనే నిజమైన దేవుడని గుర్తెరిగిన తర్వాత దేవుడు మనల్ని కంటికి రెప్పవలే కాచి కాపాడుతూనే వచ్చాడండి. అదేంటండి, అంతకుముందు దేవుడు మమ్మల్ని కాపాడలేదా అని అంటే, ఇప్పుడు మనము మనము లోకంలో ఉన్నవారము, లోకంలో ఉన్నవారు ఇరువురిని కూడా పోల్చుకుంటే మనకి ఆయన కాపుదల ఉంది, లోకంలో ఉన్నవారికి ఆయన కాపుదల ఉంది. కానీ మనము ఆయన దృష్టికి ప్రత్యేకమైన వారము. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపించే దేవుడని లేఖనాలు చెబుతున్నాయి. ఆయన సూర్యుణ్ణి ఉదయింపజేస్తున్నాడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను, మంచివారిని చెడ్డవారిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన కృప, ఆయన కనికరం అందరి మీద ఉంది. కానీ ఆయన కృపలో ఆశీర్వాదం మాత్రం కొంతమందికే ఉంది. మనమైతే ఆయనకి ప్రత్యేకించబడిన జనాంగము, ఆయన రక్తంలో కనబ కడగబడిన మనము ఆయన సొత్తైన వారము. కాబట్టి మనము దేవునికి ప్రత్యేకమైన వారము. మన జీవన విధానం కూడా ప్రత్యేకముగా ఉండాలి. మన మాటలు, మన చూపులు, మన ప్రవర్తన, మనము లోకంతో కలిసిపోకూడదు. లోకానికి మనకి వేరుపాటిని మనము చూపించినప్పుడు దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా మనము నెరవేర్చిన వారము. లోకానికి మనకి వేరుపాటు అంటే లోకంలో ఉన్న వారిని ద్వేషించమని కాదు, కానీ లోకపు అలవాట్లు పద్ధతులను ద్వేషించేవారుగా మనం ఉండాలి.
ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములో చేసెను. ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు మన కొరకు చేశాడండి. మనము లెక్క పెట్టలేనని అనేకమైన కార్యములు ఆయన చేశాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి నిష్కపటమైన హృదయంతో ఆయన్ని సేవించాలి. మన హృదయంలో పాపాన్ని, ద్వేషాన్ని, లోకాన్ని, అసూయను, ఈ లోకపు సంబంధమైన ఆలోచనలన్నిటినీ పెట్టుకుని మనం దేవుణ్ణి సేవించినా అది ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనుక మనమును పరిశుద్ధులమై ఉండాలని, నిష్కపటుడు గనుక మనం కూడా నిష్కపటమైన హృదయంతో ఆయన ఆరాధించాలని దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడండి. ఆయన బిడ్డలనే కదా ఆయన ఏదైనా మరి అడగగలడు. ఆయన బిడ్డలమైన మనల్ని దేవుడు చె అడుగుతున్నది ఏంటో తెలుసా? మన పూర్ణ హృదయముతో, నిష్కపటమైన హృదయముతో, విరిగి నలిగిన హృదయంతో ఆయన్ని సేవించమని దేవుడు అడుగుతున్నాడు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయ కాల సమయం మందు దేవుడు మీ పక్షంగా చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని తలంచుకుని ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఎడల భయభక్తులు కలిగి నిష్కపటమైన హృదయంతో ఆయన్ని మనం ఆరాధించేవారిగా ఉండాలి. ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుని వైపే మనం చూద్దాం. ఇప్పుడు కలిగిన శ్రమను బట్టి కాదు కానీ అంతకుముందు ఎన్నో ఆపదల నుంచి విడిపించిన దేవుని వైపే మన మనసు మళ్ళించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అందు ఎన్నో శ్రేష్టమైన ఉన్నతమైన మాటలు మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరిచే దేవుడవు, కృప చూపే దేవుడవు తండ్రి. ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న వేదన, రోదన, అయా అశ అసమాధానం సమస్తాన్ని తీసివేసి అయా నీ సమాధానం చేత మమ్మల్ని నింపి నీ కృపలో వర్ధిల్లింప చేయమని, నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించి అయా మీలో ఫలించడి ద్రాక్షవల్లి వలె ఉండునట్లు సహాయమును దయచేయమని, అయా నీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.